Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. మేము చాలా రోజులైంది టెంపుల్కి వెళ్ళక. సో ఇది కార్తీక మాసం కదా, ఒకసారి టెంపుల్కి వెళ్దాం అనేసి నేను, మా హస్బెండ్ అలానే మా పెద్ద పాప నల్గొండ దగ్గర ఉన్న పానగల్లో ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడికైతే వెళ్ళాము.
అక్కడికి వెళ్ళగానే అక్కడైతే చాలా ర్యాబిట్స్ అయితే ఒక బోన్లో అయితే ఉన్నాయి. మా పాప వాటిని చూడగానే మమ్మీ నేను వాటితో ఆడుకుంటాను అన్నది. సో అంతకుముందే అక్కడ ఒక చిన్న పాప ఆడుకుంటూ ఉందన్నమాట. సో తనతో పాటు మా పాప కూడా ఆడుకుంటుంది. ఆ పాప వాళ్ళ పేరెంట్స్ దర్శనానికి వెళ్ళారు. సరే మేము ఆ పాపతో ఆడుకుంటుంది కదా అనేసి మేము అక్కడ కూర్చున్నాం. లాస్ట్కి ఆ పాప వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళు ఎవరో కాదు, ఇంటర్లో నేను చదువుకునేటప్పుడు మా తెలుగు లెక్చరర్ వాళ్ళ కూతురు ఆమె. సో ఆ సార్ కూడా నన్ను గుర్తుపట్టాడు. సో మేము కాసేపు మాట్లాడుకున్నాం. వాళ్ళ వైఫ్ని ఇంట్రడ్యూస్ చేశాడు ఆ సార్, అండ్ నేను మా హస్బెండ్ని ఇంట్రడ్యూస్ చేశాను. సో మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. మా పాప వాళ్ళు మాత్రం ఆ ర్యాబిట్స్తో ఆడుకుంటూ ఉన్నారు. మా సార్ వాళ్ళని చూసి చాలా రోజులైంది. నాకు ఆ టెంపుల్లో కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ తర్వాతకి మేము కొలను దగ్గరికి వచ్చాం. ఇక్కడ చాలా బాతులు ఉన్నాయండి. సో అండ్ ఆ ఆ కొలనులో ఫిషెస్ అయితే చాలా ఉన్నాయి. అక్కడ ఉన్న ఫిషెస్కి అండ్ బాతులకి అందరూ మురుమురాలు వేస్తున్నారు. కార్తీక మాసం కదా, కార్తీక దీపం వెలిగించి ఆ కొలనులో వదిలాము. ఈ గుడికి వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటుండే, కానీ ఇప్పటికీ కుదిరిందనమాట. సో మంచి రోజుల్లోనే వెళ్ళాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది మాకందరికీ. ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళిన నెక్స్ట్ డేనే మా సొంత ఊరైన వల్లాలకి వెళ్ళాము. ఇది ఇక్కడే మేము పుట్టింది అన్నమాట. ఇంకా ఈ వల్లాలకి వెళ్ళాలని నేనైతే ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అస్సలు కుదరడం లేదు. నాకైతే చాలా రోజుల నుంచి ఉండే అనమాట ఇక్కడికి వెళ్ళాలని, ఇప్పటికీ అయితే కుదిరింది. అండ్ కార్తీక సోమవారం ఆ రోజే. అండ్ మేము అక్కడ టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము, కార్తీక దీపం ముట్టించాము. సో మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము వెళ్ళాము. మా హస్బెండ్కి వర్క్ ఉండి రాలేదన్నమాట. సో నేను మా పాపలు మాత్రమే వెళ్ళాము. ఈ టెంపుల్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దీనికి చాలా స్టో హిస్టరీ ఉంది అంట. నాకైతే సరిగ్గా తెలీదు, మా డాడీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు. అండ్ మా వల్లాల్లో కాకతీయ కళాతోరణం కూడా ఉంది. అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. అండ్ ఆ కళాతోరణం అంట దానికి వెయ్యేళ్ల చరిత్ర ఉంది అనేసి అక్కడ శాసనంలో రాశారు. ఎంత పురాతనమైంది అంటే వరంగల్లో ఉన్న కాకతీయ కళాతోరణం కన్నా కూడా ఈ కళాతోరణం దానికన్నా ముందు కట్టించారంట. ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడ ఉత్సవాలు చేస్తారు, చాలా బాగుంటాయి. ఒక్కో రోజు ఒక్కొక్క ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా తొమ్మిది రోజులు చేస్తారు.
లాస్ట్ తొమ్మిదవ రోజు ఇక్కడ అగ్నిగుండాలు జరుగుతాయన్నమాట. ఇక్కడ ఉన్న భక్తులందరూ దేవుడిని పట్టుకొని ఆ నిప్పుల మీద నడుస్తూ ఉంటారు. ఇది చూడడానికైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం వెళ్తామన్నమాట.
ఆ నైన్ డేస్లో అగ్నిగుండాలకి ముందు రోజు ప్రభ బండ్లు అని ప్రతి ఇంటికి దేవుణ్ణి తీసుకుని వస్తారనమాట. ఆ ఊర్లో ఎవరికైతే వెహికల్స్ ఉన్నాయో, I mean ఆటోలు బాగా వస్తాయి. అలానే పల్లెటూర్లలో వ్యవసాయం బాగా చేస్తారు కదా, సో వాళ్ళకి అందరికీ ఎడ్ల బండ్లు ఉంటాయి కదా, వాటిని కూడా మంచిగా డెకరేట్ చేసి ఆ దేవుడి వెనకాల అన్నీ లైన్గా వస్తుంటాయి. ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ వరకే ఉంటాయి అన్నమాట. అది చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. ముందు ముందు ఏమో దేవుడిది వెహికల్ ఉంటుంది, నెక్స్ట్ దేవుడి వెనకాల మొత్తం ఈ వెహికల్స్ లైన్గా వస్తుంటాయి. ఇలా ప్రతి ఇంటి దగ్గర ఈ దేవుడిని ఆపి కాళ్ళు కడిగేసి దేవుడి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారనమాట. అంటే దేవుడే మనకి ఇంటికి తీసుకొని వస్తారు. సో అదైతే చాలా బాగా అనిపిస్తుంది. నాకు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే మేము ఆ వల్లాల అనే ఊరు నుంచి వచ్చేసి మేము నకరేకల్కి వచ్చాము. సో నాకు అక్కడ కొన్ని కొన్ని మాత్రమే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అనేవి కొన్ని కొన్ని మాత్రమే గుర్తున్నాయి, అన్నీ అయితే గుర్తులేవు. ఎంతైనా చిన్న పిల్లలం కదా. సో మా పెద్ద పాప ఎంత ఏజ్ ఉందో అంత చిన్నప్పుడు అనమాట. అందుకని నాకు సరిగ్గా ఏం గుర్తులేవు. కానీ పెళ్ళికి ముందు మాత్రం ఎవ్రీ ఇయర్ మేము శివరాత్రికి వెళ్ళాము. పెళ్ళైనాకనే నేను ఒకసారి వెళ్ళాను పెళ్ళైన కొత్తలో, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను అనమాట. సో నాకు అక్కడ ఉండాలి అని చాలా బాగా ఉంటుంది, అక్కడ ఉండాలి అనేసి. అండ్ అక్కడ మా అత్తమ్మ వాళ్ళు అలానే మా వదిన వాళ్ళు ఆ ఊర్లోనే ఉంటారు. సో మేము వెళ్ళినా కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండేసి వచ్చేస్తాము. సో ఆ రోజు కార్తీక పౌర్ణమి కదా, మేము ఆ రోజు అన్ని కార్తీక దీపములు ముట్టించామన్నమాట అందరం. ఈ గుడి మాత్రం చాలా ఏళ్ళ క్రితమే కట్టారు. ఎప్పుడు అనేది నాకు ఐడియా లేదు, కానీ మా తాత అయితే ఫస్ట్ ఈ గుడిలో మా తాత పనిచేశాడంట. సో అందుకని మా మా తాతని దేవుడు నరసయ్య అంటారు. ఎందుకంటే ఈ గుడిలో జరిగే అన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ మా తాతయ్య చూసుకునేవాడంట. సో అందుకని ఈ ఊర్లో మా బాపు పేరు కన్నా కూడా మా తాత పేరు చెప్తే అందరూ బాగా గుర్తుపడతారు. సో మేమందరం అక్కడ దీపాలు ముట్టిస్తుంటే మా పిల్లలు ఇక్కడ ఇలా ఆడుకుంటున్నారు. సో మేము కూడా చిన్నప్పుడు అట్లనే ఆడుకున్నాం అనుకుంటా ఈ గుళ్ళో. నాకు గుర్తున్నవి కొన్ని అయినా కానీ మంచి మంచి మెమరీస్ అయితే నాకు గుర్తున్నాయి. సో ఇక్కడ మా తేజు దీపం ముట్టిస్తుంటే మా అమ్ములు వచ్చేసి తనకి బొట్టు పెడుతుంది. మా అమ్ములకైతే తేజు అంటే చాలా ఇష్టం. నేను దీపం ముట్టించినంతసేపు మా చిన్న పాప దగ్గర మా బాపు కూర్చున్నాడు. సో మా బాపు టర్న్ వచ్చింది అనేసి నేను నేను మా పాప దగ్గర కూర్చున్నాను. మా బాపు వెళ్ళాడనమాట. సో మా దర్శనం అయిపోయాక గుళ్ళో అందరం కూర్చున్నాము అలాగా. సో శివాలయంలో దర్శనం అయ్యాక ఆంజనేయ స్వామికి గుడికి వచ్చాము. సో ఈ టెంపుల్ వచ్చేసి ఊరి చివరన ఉంటుందన్నమాట. ఇక్కడ ఇల్లులు అవి ఏమీ ఉండవు, కొంచెం పొలాల మధ్యలో ఉంటుంది.
వెదర్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మాది దర్శనం ఫినిష్ చేసుకొని మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చెప్పాను కదా మా వదిన వాళ్ళు ఈ ఊర్లోనే ఉంటారు అనేసి. సో మేము అప్పుడు వల్లాల్లో ఉన్నప్పుడు మేమున్న ఇల్లు అన్నమాట ఇది. మేము అంతా మార్చేశారంట, అప్పుడు వేరే ఉండేనంట. సో ముందు గోడ ఒకటి పాత గోడ అంట, మేము ఉన్నప్పుడు ఉన్న గోడ. వెనుక మొత్తం కంప్లీట్గా చేంజ్ చేశారంట. ముందు పెంకుటిల్లాగా ఉండేదంట, వెనకాల మొత్తం ప్లేస్ ఉండేది. అండ్ అక్కడ కనకాంబర చెట్లు అయితే చాలా ఉన్నాయి, నాకు అదొక్కటి గుర్తుంది. అండ్ తర్వాతకి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళగానే మా వదిన టిఫిన్ చేసింది. సో టిఫిన్ తినేసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వల్లాల వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.